నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్ లడ్డూని ఒకటి తింటే చాలు, డాక్టర్ అవసరమే ఉండదు. హై ప్రోటీన్ లడ్డు తయారు చేసుకుందామా? Ready to watch. ఒక కప్పు కిస్మిస్ తీసుకున్నాను. మీ దగ్గర బ్లాక్ కిస్మిస్ ఉంటే కూడా అవి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు బాదం, తర్వాత సగం కప్పు పుచ్చకాయ గింజలు, పుచ్చగింజలు అంటారు కదా. తర్వాత పావు కప్పు గసగసాలు, తర్వాత కాజు ఒక కప్పు, మీ దగ్గర పలుకున్నా సరే ఇలా గుండు పప్పు ఉన్నా సరే ఒక కప్పు కాజు. తర్వాత అన్నిటినీ ఇలా తీసి పెట్టుకుంటే తొందరగా లడ్డు అనేది తొందరగా అవుతుంది. వీటిని వాల్నట్స్ అంటారు. సీతాకోక చిలుక ఆకారంలో ఉంటుంది. తర్వాత గుమ్మడి గింజలు ఒక చిన్న కప్పు. తర్వాత ఖర్జూరం, దానిలో గింజలు తీసేసినవి రెండు కప్పులు. ఇలా గింజలు అనేది తీసి వేసుకోవాలి, ఎందుకంటే గింజలు ఉంటే లడ్డు అనేది కట్టడం సరిగా రాదు, తినడానికి కూడా బాగుండదు. కాబట్టి ఇలా వేసుకోండి. ఇలా తీసి కప్పుతో కొలుచుకోండి. రెండు కప్పులు ఖర్జూరం, కిస్మిస్ ఖర్జూరం అనేది స్వీట్నెస్ ఇస్తుంది. వేరేవి కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి మీకు స్వీట్ని బట్టి ఖర్జూరం కిస్మిస్ అనేది తీసుకోండి. నేనైతే ఒక కప్పు కిస్మిస్, రెండు కప్పుల ఖర్జూరం తీసుకున్నాను. మీరు కావాలంటే రెండు కప్పుల కిస్మిస్, రెండు కప్పుల ఖర్జూరం అయినా తీసుకోవచ్చు. తర్వాత అన్నిటినీ ఇలా తీసుకున్న తర్వాత ప్రీతి జోడి మిక్సీలో ఇలా నేను మిక్సీ పడుతున్నాను. దీంట్లో చాలా బాదం, కాజు వీటి మొ వీటిని మొత్తం పొడిలాగా కాకుండా మనం చిన్నగా కట్ చేస్తే చే చాకుతో చిన్నగా కట్ చేస్తే ఎలా కట్ చేస్తామో అంత చిన్నగా వస్తాయి. చాలా బాగా పనిచేస్తుంది. ప్రీతి జోడిక్ మిక్సీలో ఇలా వేసి ఒక్కొక్కటిగా మిక్సీ పడుతున్నాను. మొదటగా బాదాంని ఇలా మిక్సీ పడుతున్నాను. మీ దగ్గర ఇలాంటి మిక్సీ జార్ లేకపోతే చిన్న చాపర్ ఉంటుంది, ఆ చాపర్లో అయినా వేసుకోండి. తను లేకపోతే చాక్తోనైనా సరే చిన్నగా కట్ చేసి ముక్కలు ముక్కలుగా చిన్నగా కట్ చేసుకోండి. చూడండి ఎంత చిన్నగా ముక్కల్లాగా వచ్చాయో. మీకు ఒకవేళ చిన్నగా ఈ మిక్సీ జార్లో ఈ మిక్సీ జార్ అనేది మీ దగ్గర ఉంటే మీకు ఎలా చిన్నగా కావాలో అలా చూసుకొని ఇలా మిక్సీ జార్ పట్ మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోండి. తర్వాత గసగసాలని అలాగే వేస్తున్నాను. తర్వాత కాజుని మిక్సీ పడుతున్నాను. చూడండి ఎంత చిన్న చిన్న ముక్కల్లాగా వస్తున్నాయో. మనం చేత్తో కూడా ఇంత చిన్నగా, ఇంత ఫాస్ట్గా, ఇంత తొందరగా మనం కట్ చేయలేము. ప్రీతి జోడి మిక్సీలో ఇంత ఇంత చిన్నగా ఒక మనిషి ఉంటే ఎంత హెల్ప్గా ఉంటుందో అలాగే ఈ మిక్సీ తీసుకున్న తర్వాత కూడా నాకు అదే విధంగా హెల్ప్ అవుతుంది. తర్వాత వాల్నట్స్లో వాల్నట్స్ని కూడా ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. పుచ్చకాయ పుచ్చగింజలను అలాగే వేసుకోవాలి ఇలా ప్లేట్లో. తర్వాత వాల్నట్స్ని మిక్సీ పట్టుకొని వాటిని ఇలా మిక్సీ ప మనం చూసుకోవాలి, మధ్యలో మధ్యలో ఇలా ఆపేసి చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మరీ పౌడర్ లాగా ఉంటే అంత డ్రై ఫ్రూట్ లడ్డు అనేది అంత టేస్టీగా అనిపించదు. వాల్నట్స్ని కూడా ఇలా వేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ జార్లో చిన్నగా పుచ్చ గుమ్మడి గింజలను కూడా ఇలా వేసుకోవాలి. ఎందుకంటే ఇలా కొన్ని కొన్ని ఇలాగే వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఒక ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసాను.
మీరు ఇలాగా చిన్నపిల్లలు ఒకవేళ తిన్న ఇలాగా చేసుకోవాలంటే మొత్తం పౌడర్ లాగా చేసుకొని లడ్డూలు కట్టుకోవచ్చు. అలా అయినా బాగానే ఉంటుంది. కాకపోతే పెద్దవాళ్ళకి తినడానికి మరీ పౌడర్ లాగా ఉంటే అంత టేస్టీగా అనిపించదు కాబట్టి ఇలా చేస్తున్నాను. చిన్నపిల్లలకైతే మొత్తం పౌడర్ లాగా చేసి ఖర్జూరం పేస్ట్ని చేసి లడ్డూలు కట్టుకోండి, అలా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఖర్జూరంని మిక్సీ పడుతున్నాను. కొద్ది కొద్దిగా వేసి మిక్సీ వేరే మిక్సీ నార్మల్ మిక్సీ జార్లో వేసి ఖర్జూరంని పేస్ట్ లాగా చేశాను. నేను కాజు బాదం వేసిన మిక్సీలో మిక్సీ గిన్నెలో కాకుండా నార్మల్ మిక్సీ గిన్నెలో వేసి ఖర్జూరంని కిస్మిస్ని కొద్ది కొద్దిగా వేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఎందుకంటే మనం అంత పేస్ట్ లాగా చేస్తే ఖర్జూరం కిస్మిస్ అనేది కొంచెం బైండింగ్ లాగా ఉండి దానికి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది. తర్వాత మనం ఖర్జూరంని కిస్మిస్ని వేసుకున్న తర్వాత వాటిని పక్ వాటిని విడిగా అలాగే కిస్మిస్ని కాజు కిస్మిస్ని ఖర్జూరం పేస్ట్ని ఒక గిన్నెలో విడిగా ఉంచాలి. దీంట్లో ఇప్పుడు మనం పుచ్చగింజలు అన్నిటినీ కలిపిన ప్లేట్లో వేసుకోవద్దు. ఎందుకంటే ఈ వీటిని ఈ ప్లేట్లో ఉన్న వాటిని మనం కొద్దిగా నెయ్యి వేసి కొంచెం ఫ్రై కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత మాత్రమే మనం ఖర్జూరం కిస్మిస్ని మళ్ళీ నెయ్యిలో కొంచెం ఫ్రై చేసిన తర్వాత మాత్రమే వాటిని వీటిని కలుపుకొని మనం లడ్డూలను చుడితే స్వీట్ షాప్ స్టైల్లో డ్రై ఫ్రూట్ లడ్డు అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మళ్ళీ ఇదే విధంగా ట్రై చేస్తారు. ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో కూడా. తర్వాత ఈ ప్లేట్లో ఉన్న అన్నిటిని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా అన్నీ సమానంగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి.
ఎందుకంటే మనం వేరొక చిన్న నాన్ స్టిక్ ప్యాన్లో మనం ఫ్రై చేసినప్పుడు అన్నీ సమానంగా కలిసేటట్టుగా చూస్తే మనం లడ్డూలు చుట్టేటప్పుడు అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క లడ్డూకి ఒక్కొక్కటి అన్నీ సమానంగా కలిసి వస్తాయి. లేకపోతే విడివిడిగా ఉండి మనకు డ్రై ఫ్రూట్ అనేది అంత టేస్టీగా రాదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇలాగా రెండు స్పూన్ల నెయ్యి వేసి మనం చే తయారు చేసి పెట్టుకున్న పొడిని, ప్లేట్లో పెట్టుకున్న పొడిని ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ కలిపిన ఆ స్మెల్ అనేది కొద్దిగా నెయ్యి స్మెల్ అనేది బయటికి వాసన వచ్చే వరకు, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కొంచెం కలర్ మారే వరకు మనం ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం మనం ఒక గిన్నెలోకి అన్నిటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి మనం చేసిన ఖర్జూరం కాజు పే ఖర్జూరం కిస్మిస్ పేస్ట్ని వేసి కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్ చిన్న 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 చిన్నగా ముక్కలు కట్ చేసిన ఫ్రై చేసిన ముక్కలను దాంట్లో వేయాలి. వేసి వాటిని మొత్తం కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లడ్డూలు చుట్టడమే. తర్వాత మనం ఇప్పుడు నెయ్యి అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఖర్జూరం కిస్మిస్ పేస్ట్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని కింద అడుగంటకుండా నిదానంగా నిదానంగా మనం కలుపుతూ కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం డ్రై ఫ్రూట్ పౌ చిన్న చిన్నగా మిక్సీ జార్లో క వేసిన కాజు కిస్మిస్ పలుకులను కూడా వేసి కొంచెం అవి కూడా కలర్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం లడ్డూలు అనేది అంత వేడిగా ప్యాన్లో నుంచి తీసిన వెంటనే మనకు లడ్డూలు చుట్టాలంటే చేతులు అనేది కొంచెం ఎర్రగా కాలినట్టుగా అవుతున్నాయి అవుతాయి. కాబట్టి కొంచెం సగం చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు అనేది ఇలా లడ్డూలుగా మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలుగా కడితే రెడీ అవుతుంది. Dry fruit laddu ready.